అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయణి పరిణయం 34వ భాగము. రచయిత వేదస్విని గారు. దక్ష మళ్ళీ ధైర్యాన్ని తెచ్చుకొని నేను ఇక్కడే ఉన్నాను అని విక్రమ్కి తెలిస్తే నా పరిస్థితి, సిద్ధు పరిస్థితి గురించి తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఈ విక్రమ్ నుండి నేను ఎలా బయటపడాలి? ఈ విక్రమ్ నుండి ఎవరు మమ్మల్ని కాపాడతారు అని అన్న ఆలోచన రాగానే దక్షకి శక్తి గుర్తుకు వచ్చి శక్తి సార్కి ఈ విషయం చెప్పాలి అని వెంటనే తను ఫోన్ తీసుకొని శక్తికి ఫోన్ చేయబోతుంది. కానీ దక్షకి మదిలో మళ్ళీ ఒక ఆలోచన రేకెత్తి ఆగిపోతుంది. నేను శక్తి సార్తో తన సపోర్ట్ అవసరం లేదని చాలా హార్ట్గా మాట్లాడాను. శక్తి సార్ కూడా నా మీద చాలా కోపంగా ఉన్నాడు. నాతో చాలా హార్ష్గా బిహేవ్ చేశాడు. నా అంతటి నేనే పిలిస్తే తప్ప రానని అన్నాడు అని అనుకుంటూ ఉంటుంది దాక్షాయిని. అయినా ఇప్పుడు శక్తి సార్కి నా మీద ప్రేమ లేదు కదా. ప్రేమ ఉంటే నాతో అలా ఎప్పుడూ ప్రవర్తించడు. కనీసం నాతో మాట్లాడటం కూడా లేదు. మరి ఎందుకు నన్ను విక్రమ్ బారి నుండి కాపాడతాడు? ఒకవేళ శక్తి సారు చైతన్య బావని చంపినందుకు పగతో విక్రమ్ని వదిలిపెట్టడు. కానీ తన తండ్రి అర్జున్ ప్రసాద్ శివరాం మనిషే కదా. శక్తి సార్ ఇప్పుడు అర్జున్ ప్రసాద్ మీద చాలా నమ్మకం పెంచుకున్నాడు. తన తండ్రి కోసం చిన్నప్పటి నుండి ఇంతగా ప్రేమించిన నన్ను కాదనుకున్నాడు. అర్జున్ ప్రసాద్ తన ఫ్రెండ్ శివరాం కొడుకు విక్రమ్ని ఎందుకు చంపనిస్తాడు? ఆ అర్జున్ ప్రసాద్ శక్తి సార్కి ఏదో ఒకటి చెప్పి వాళ్ళని వదిలిపెట్టేలా చేస్తాడు. శక్తి సార్ కూడా వాళ్ళ నాన్న మీద ప్రేమతో వాళ్ళని ఏమీ చెయ్యడు. వాళ్ళని క్షమించి వదిలేస్తాడు కావచ్చు అన్న ఆలోచన వచ్చి దక్ష శక్తికి ఫోన్ చేయకుండా ఆగిపోతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఎందుకైనా మంచిది, నా జాగ్రత్తలో నేను ఉంటాను అని అనుకొని చక్రవర్తి చారిటీ హాస్పిటల్కి వెళ్తుంది దక్ష. తన వర్క్ తాను చేస్తూ ఉంటుంది దాక్షాయిని. కానీ దాక్షాయినికి వర్క్ మీద కాన్సన్ట్రేషన్ కుదరటం లేదు. దక్షకి తల అంతా పగిలిపోతూ ఉంటుంది. అది అబ్జర్వ్ చేసిన కళ్యాణిదేవి, ఏమైందమ్మా, ఈరోజు చాలా చురుగ్గా ఉండేదానివి, ఈరోజు ఎందుకు అలా ఉన్నావు, ఆరోగ్యం బాగోలేదా అని అడుగుతుంది. దక్ష, ఏం లేదు మేడం, కొంచెం హెడేక్గా ఉంది అంతే అని అంటుంది. కళ్యాణిదేవి తనకి దక్షకి మంచి స్ట్రాంగ్ కాఫీ తెప్పిస్తుంది. ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ కాఫీ తాగుతారు. దక్షకి మాత్రం ఆ విక్రమ్ ఇండియాకి వచ్చాడా లేదా అన్న విషయం ఎలాగైనా తెలుసుకోవాలని ఆలోచించగానే తనకి ఒక ఆలోచన వస్తుంది. ఎస్, ఇప్పుడు అత్త ద్వారానే విక్రమ్ ఎక్కడున్నాడో తెలుసుకోవాలని అనుకొని, మేడం మీ హస్బెండ్ అర్జున్ ప్రసాద్ గారు పెద్ద బిజినెస్ మ్యాన్ కదా అని అంటుంది దాక్షాయిని. కళ్యాణిదేవి, అవునమ్మా, పెద్ద బిజినెస్ మ్యాన్ కన్నా చాలా మంచి వ్యక్తిత్వం గల మనిషి. కష్టాల్లో ఉన్న ఎంతో మందికి చాలా సహాయం చేశాడు. ఆయన చాలా కష్టపడి ఎదిగాడమ్మా. కష్టం అంటే ఏంటో, ఆకలంటే ఏంటో అన్నీ తెలుసు. అందుకే కష్టాల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటాడు. బిజినెస్లో చాలా కష్టపడి ఎంత సంపాదించినా చాలా సింపుల్గా ఉంటాడు. తన ఫ్యామిలీని అమితంగా ప్రేమించే వ్యక్తి నా భర్త అని చాలా గర్వంగా చెప్తుంది కళ్యాణిదేవి. దాక్షాయిని మాత్రం తన మనసులో, అత్త నీకు అర్జున్ ప్రసాద్ నిజస్వరూపం గురించి తెలియదు కదా, అందుకే చాలా గొప్పవాడి అని అనుకుంటున్నావు అని అనుకొని, మేడం మీకు పిల్లలు ఎంతమంది అని అడుగుతుంది.
కళ్యాణిదేవి ఒక కొడుకు ఒక కూతురమ్మ, కానీ కొడుకు మాకు ఎన్నో సంవత్సరాల క్రితమే దూరం అయిపోయాడు అని బాధగా చెప్తుంది. దాక్షాయిని చాలా బాధపడుతూ, నీ కొడుకు నీ కళ్ళ ముందే ఉన్నాడత్తా, కానీ ఎందుకు నీకు ఎదురు పడటం లేదో నాకు తెలియదు. నువ్వు పడుతున్న బాధకి, శక్తి సారు పడుతున్న బాధకి కారణం నేనే. ఆ విషయంలో నాకు జీవితాంతం గిల్టీగానే ఉంటుంది అని దాక్షాయిని అనుకుంటుంది. తర్వాత దక్ష కళ్యాణి దేవితో, మేడం అర్జున్ ప్రసాద్ గారు శివరాం ఇద్దరు మంచి బిజినెస్ పార్ట్నర్స్ కదా, నాకు బిజినెస్ అంటే చాలా ఇంట్రెస్ట్, అందుకే వాళ్ళని ఫాలో అవుతూ ఉంటాను అని చెప్తుంది. అలాగా అమ్మా అని అంటుంది కళ్యాణిదేవి. అప్పుడు దక్ష, మరి ఆ శివరాం గారికి ఎంతమంది పిల్లలు మేడం అని అడుగుతుంది. దాంతో కళ్యాణిదేవి, ఆయనకు ఒక్కడే ఒక్క కొడుకమ్మ, పేరు విక్రమ్, ఫర్దర్ స్టడీస్ కోసం ఫారెన్లో ఉన్నాడు అని చెప్తుంది. దక్ష కాస్త ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ, అంటే అతను ఇండియాలో లేడా మేడం అని అడుగుతుంది. కళ్యాణిదేవి, అవునమ్మా, నాకు తెలిసైతే ఆ విక్రమ్ ఇండియాలో లేడు అని చెప్తుంది. దక్ష తన మనసులో, ఆ దుర్మార్గుడు ఇండియాలో లేడా, అయితే నేను చూసింది విక్రమ్ని కాదా, ఒకవేళ విక్రమ్ వచ్చినా కూడా విషయం అత్తకి తెలీదు కావచ్చు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అర్జున్ ప్రసాద్ కళ్యాణిదేవికి ఫోన్ చేసి, ఏంటి శ్రీమతి గారు, ఇప్పటికే 3-4 సార్లు నాకు కాల్స్ వచ్చి ఉండేవి కదా మీ నుండి, ఇంకా రాలేదెందుకు? మీరు బిజీగా ఉన్నారా లేక ఈ శ్రీవారిని పట్టించుకోవటం మానేశారా అని అంటాడు అర్జున్ ప్రసాద్. కళ్యాణిదేవి నవ్వుతూ, శ్రీవారిని మర్చిపోవటమా, అది ఎప్పటికీ జరగదు. ఊపిరి తీసుకోవటమైనా మర్చిపోతాను కావచ్చు, కానీ మిమ్మల్ని మర్చిపోవటం ఎప్పటికీ జరగదండి. దక్షతో మాట్లాడుతూ ఉంటే టైమే తెలియట్లేదు. మీరు టిఫిన్ చేశారా, ఆఫీస్కి సేఫ్గా రీచ్ అయ్యారా అని అడుగుతుంది కళ్యాణిదేవి. అప్పుడు అర్జున్ ప్రసాద్, టిఫిన్ చేశాను, ఆఫీస్కి సేఫ్గా రీచ్ అయ్యాను శ్రీమతి గారు, ఫోన్లో అయినా ఒక ముద్దు ఇవ్వచ్చు కదా కళ్యాణి అని అనగానే కళ్యాణిదేవి అక్కడ దక్ష ఉంది అని ఎంబారెస్గా ఫీల్ అవుతూ కాస్త కోపంగా నటిస్తూ, అదేం భాగ్యం, ఒకటేంటి ఎన్ని కావాలంటే అన్ని, రాత్రికి వచ్చాక ఇస్తాను కదా అని అంటుంది. కళ్యాణిదేవి కోపాన్ని అర్థం చేసుకొని అర్జున్ ప్రసాద్ నవ్వుతూ, అవునా, అయితే నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను my dear శ్రీమతి గారు అని అంటాడు. కళ్యాణిదేవి కోపంగా, ఇక మీ అల్లరి చాలు ఆపుతారా అని అంటూ ఉంటే వెంట, అవును అర్జున్ ప్రసాద్ గారు, శివరాం గారి అబ్బాయి విక్రమ్ ఇంకా ఇండియాకి రావట్లేదా ఏంటండి అని అడుగుతుంది. అర్జున్ ప్రసాద్, ఇప్పుడు విక్రమ్ గురించి నీకెందుకు అని అంటే, ఏం లేదు ఊరికే గుర్తొచ్చాడు, చాలా రోజులైంది కదా అతన్ని చూడక, అందుకే అడిగాను అంటుంది కళ్యాణిదేవి. అర్జున్ ప్రసాద్ రాలేదు కళ్యాణి, ఆ విక్రమ్ ఇండియాకి రావటానికి టైం పడుతుందని కళ్యాణితో చెప్తూ మనసులో మాత్రం వాడికి చావు దగ్గర పడితే వాడే ఇండియాలో అడుగు పెడతాడని అనుకుంటూ ఉంటాడు.
ఫోన్ కట్ చేస్తాడు. వీళ్ళ కన్వర్సేషన్ విన్న దాక్షాయనికి అయితే నేను విక్రమ్ని చూడలేదన్నమాట, ఏదో నా భ్రమ అయి ఉంటుంది, ఎవరినో చూసి విక్రమ్ అనుకున్నాను అని అనుకొని ప్రశాంతంగా తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడ విక్రమ్ పిచ్చి పట్టిన కుక్కలాగా దక్ష కోసం వెతుకుతూ ఉన్నాడు. విక్రమ్ దక్ష మీద చాలా కోరికతో రగిలిపోతూ, ఎందుకు ఇంతలా నన్ను శ్రమ పెడుతున్నావు దాక్షాయిని, నీకోసమే కదా నేను 3 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాను. నువ్వు నాకు కనపడటం లేట్ అవుతున్న కొద్దీ నీ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది, అది నీకు తెలుసా? ఈ విక్రమ్ అంటే ఏంటో నీకు బాగా తెలుసు అని అనుకుంటూ దక్ష కోసం వెతుకుతూ ఉండగా శివరాం విక్రమ్కి ఫోన్ చేసి, నువ్వు వచ్చిన పనేంటి, నువ్వు చేస్తున్న పనేంట్రా? దాక్షాయిని తర్వాత అయినా వెతకొచ్చు, ముందుగా ఆ డ్రగ్స్ డీలింగ్స్ గురించి నువ్వు చేసి తీరాలి. నాకెందుకు అర్జున్ ప్రసాద్ మీద నమ్మకం లేదు. అటు చూస్తే పోలీస్ డిపార్ట్మెంట్లో ఆ శక్తిగాడు డ్రగ్స్ ఈ సిటీలోకి రాకుండా చేస్తున్నాడు. కాబట్టి ఆ శక్తి కాన్సన్ట్రేషన్ నా మీద మాత్రమే ఉంటుంది. నువ్వు ఇండియాకి వచ్చావని ఎవరికీ తెలియదు. కాబట్టి నువ్వే వెళ్ళి ఆ డ్రగ్స్ సిటీలోకి వచ్చే విధంగా చేయాలి అని చెప్తాడు శివరాం. శివరాం అంతగా చెప్పడంతో విక్రమ్ కొంచెం సేపు దక్ష విషయం పక్కన పెట్టి మలేషియా వాళ్ళతో డ్రగ్స్ డీలింగ్ కంప్లీట్ చేసి ఎవరికీ తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా డ్రగ్స్ని సిటీలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ స్కూల్లో సిద్ధు ఉన్నట్టుండి ఆడుకుంటూ స్పృహ తప్పి పడిపోతాడు. వెంటనే స్కూల్ స్టాఫ్ సిద్ధుని హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. స్కూల్ స్టాఫ్ వెంటనే సిద్ధు పేరెంట్స్ అయిన దక్షకి ఫోన్ చేస్తారు. కానీ దక్ష ఫోను స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. దక్ష వర్క్ బిజీలో ఉండి ఫోన్ ఛార్జ్ చేయటం మర్చిపోతుంది. హాస్పిటల్లో డాక్టర్స్ సిద్ధుని చూసి ట్రీట్మెంట్ చేస్తూ రకరకాల టెస్టులు చేస్తూ ఉంటారు. సిద్ధుకి స్పృహ వచ్చి దక్ష దక్ష అని భయంతో ఏడుస్తూ ఉంటాడు. సిద్ధు వాళ్ళ టీచర్ అక్కడే ఉండటంతో సిద్ధు ఏడవకు, భయపడకు, మీ మమ్మీ వచ్చేస్తుంది, మీ మమ్మీ ఫోను కలవటం లేదు సిద్ధు, ఇంకో నెంబర్ ఏదైనా ఉందా అని అడుగుతారు. సిద్ధు నాకు భయంగా ఉంది టీచర్, దక్ష ఫోన్ ఎందుకు కలవటం లేదు, అయితే మా డాడీకి ఫోన్ చేయండి అని చెప్తాడు. టీచర్ మీ డాడీ నెంబర్ నీకు తెలుసా అని అడుగుతుంది. సిద్ధు తెలుసు టీచర్ అని శక్తికి ఫోన్ నెంబర్ చెప్తాడు. స్కూల్ టీచర్ వెంటనే శక్తికి ఫోన్ చేస్తుంది. శక్తి అన్నోన్ నెంబర్ నుండి కాల్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడుగుతాడు. సిద్ధు స్కూల్ టీచర్, నేను సిద్ధు వాళ్ళ స్కూల్ టీచర్ని సార్, మీరు సిద్ధు వాళ్ళ డాడీయా అని అడుగుతుంది. అప్పుడు శక్తి కాస్త కంగారు పడుతూ హలో టీచర్, అవును సిద్ధు వాళ్ళ డాడీని, చెప్పండి ఏమైనా ప్రాబ్లమా, సిద్ధు బాగానే ఉన్నాడు కదా అని అంటాడు. టీచర్ ముందు మీరు కంగారు పడకుండా వినండి శక్తి గారు, సిద్ధు ఉన్నట్టుండి స్కూల్లో స్పృహ తప్పి పడిపోయాడు, హాస్పిటల్కి తీసుకువచ్చాము, ఇప్పుడు బాగానే ఉన్నాడు, ఇంకా డాక్టర్స్ కొన్ని టెస్టులు చేస్తున్నారు, వాళ్ళ మమ్మీకి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, అందుకే మీకు ఫోన్ చేశానని చెప్తుంది. శక్తి కంగారుగా నేను ఇప్పుడే హాస్పిటల్కి వస్తున్నాను టీచర్, అప్పటి వరకు సిద్ధుని జాగ్రత్తగా చూసుకోండి అని హడావుడిగా బయలుదేరతాడు. ఇక్కడ దక్ష తన వర్క్ కంప్లీట్ కావడంతో ఫోన్ చూసుకుంటుంది. ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యిందని ఛార్జ్ చేసుకొని ఫోన్ స్విచ్ ఆన్ చేస్తుంది.
స్కూల్ నుండి మిస్డ్ కాల్స్, మెసేజ్ ఉండటంతో స్కూల్ టీచర్కి కంగారుగా ఫోన్ చేస్తుంది. టీచర్ సిద్ధు విషయం చెప్పడంతో దక్ష ఒక్కసారిగా భయపడిపోతుంది. సిద్ధు దక్షకి ప్రాణం కదా, చిన్న దెబ్బ తగిలితేనే తట్టుకోలేదు. అలాంటిది సిద్ధు స్పృహ కోల్పోయాడు, పడిపోయాడు అనేసరికి దక్షకి కాళ్ళు చేతులు ఆడటం లేదు. దక్షకి కూడా రీసెంట్గా యాక్సిడెంట్ వల్ల హెల్త్ కరెక్ట్గా లేదు. అసలే ఉదయం నుండి దక్ష విక్రమ్ గురించి చాలా టెన్షన్లో ఉంది. దక్ష సిద్ధు దగ్గరికి వెళ్ళాలని హాస్పిటల్ నుండి బయటకు వెళ్తుంది. క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్న దక్ష ఒక్కసారిగా కళ్ళు మూతలు పడి కళ్ళు తిరిగి రోడ్డు పైన పడిపోతుంది. కళ్యాణిదేవి కోసం వచ్చిన అర్జున్ ప్రసాద్ దక్షని అలా చూసి, అమ్మ దాక్షాయిని ఏమైంది తల్లి అని అంటూ పరిగెత్తుకుంటూ దక్ష దగ్గరికి వెళ్తాడు. అర్జున్ ప్రసాద్ ప్రేమగా దక్షని తన ఒళ్ళోకి తీసుకొని అమ్మ దాక్షాయిని దాక్షాయిని అంటూ దక్షని లేపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ దక్ష కళ్ళు తెరవటం లేదు. వెంటనే డ్రైవర్ని వాటర్ బాటిల్ ఇవ్వమంటాడు. అర్జున్ ప్రసాద్ వాటర్ తీసుకొని దక్ష మొహంపై చల్లుతాడు. దక్షకి స్పృహ వస్తుంది. దక్షకి అర్జున్ ప్రసాద్ని చూడటంతో చాలా కోపం వస్తుంది. దక్ష అర్జున్ ప్రసాద్కి దూరంగా జరుగుతుంది. అర్జున్ ప్రసాద్ ఇప్పుడు ఎలా ఉందమ్మా అని అడుగుతాడు. అప్పుడు దక్ష మీ పుణ్యమా అని ఇంకా బతికే ఉన్నాను అని లేచి నిలబడి క్యాబ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అర్జున్ ప్రసాద్ నువ్వు ఎక్కడికి వెళ్ళాలో చెప్పమ్మా, ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నావు, నేను డ్రాప్ చేస్తాను అని అంటాడు. మీ హెల్ప్ నాకేం అవసరం లేదు, ఇప్పటికే నన్ను అనాథగా మార్చి మీరు చేసిన హెల్ప్ చాలు అని క్యాబ్ రాగానే అందులో ఎక్కి వెళ్ళిపోతుంది దక్ష. ఇక్కడ శక్తి హాస్పిటల్కి చేరుకోగానే సిద్ధు డాడీ డాడీ నాకు చాలా భయంగా ఉంది అని ఏడుస్తూ శక్తిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. శక్తి సిద్ధుకి ధైర్యం చెబుతూ Siddhu is a brave boy, ఇలా భయపడతారా చెప్పు, నేను వచ్చేసాను కదా, ఇక నీకు ఏ భయం లేదు అని అంటూ సిద్ధుని నార్మల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. సిద్ధు మాత్రం దక్ష ఎక్కడ